ये वो दी जाएगी। मैं अगली रिपोर्ट में जरूर इस एनकाउंटर से जुड़ी और भी जो जानकारियां हैं।
ప్రస్తుతానికి మనం బీజాపూర్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి వైద్యశాల వద్ద ఉన్నాం. నిన్న చనిపోయినటువంటి పన్నెండు మంది మావోయిస్టులకి ఇక్కడ పోస్ట్ మార్టం నిర్వహించారు. ప్రస్తుతానికి మనం చూడొచ్చు చనిపోయినటువంటి మావోయిస్టుల యొక్క మృతదేహాలు. గత కొంతకాలంగా దండకారణ్యంలో కాల్పుల మోతలైతే వినిపిస్తున్నాయి. వరుస ఎన్కౌంటర్లో అనేక మంది మావోయిస్టులు చనిపోతున్నారు. గతం మనం చూసుకుంటే కాంకేర్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్ ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులు చనిపోగా, అబూజ్మోడ్ అడవులో జరిగిన ఎన్కౌంటర్లోనూ సుమారుగా పది మంది మావోయిస్టులు చనిపోయారు. ఇప్పుడు తాజాగా ఆ బీజాపూర్ జిల్లా పిడియాగుట్టల్లో పన్నెండు మంది చనిపోయారు. గత కొద్ది నెలల క్రితం కూడా ఇదే బీజాపూర్ జిల్లాలో సుమారు ఎన్కౌంటర్లో పదకొండు మంది మావోయిస్టులు చనిపోయారు. ప్రస్తుతం మనం చూడొచ్చు చనిపోయిన వాటి మావోయిస్టుల యొక్క మృతదేహాలను ఇక్కడ పోస్ట్ మార్టం నిర్వహించారు. అయితే చనిపోయింది ఎవరనేది ఇప్పటివరకు అయితే బలగాలు అయితే గుర్తించలేదు. చనిపోయిన వారిలోనే ఇద్దరు స్త్రీలు ఉండగా పది మంది పురుషులు ఉన్నట్లుగా మనకి ఇక్కడ తెలుస్తుంది. చనిపోయిన వారిని ఐడెంటిఫై చేస్తున్నామని ఇక్కడ ప్రత్యేక బలగాలు అయితే చెప్తున్నాయి. మనం చూడొచ్చు చనిపోయిన వారికి సంబంధించినటువంటి మృతదేహం.
काउंटर ऑफेंसिव के
దానికి మనం చూస్తున్నాం మావోయిస్టులకు సంబంధించినటువంటి కిట్ బ్యాగ్స్ ఇవి. వీటికి సంబంధించినటువంటి విప్లవ సాహిత్య పుస్తకాలను కూడా మనం ఇక్కడ మనకు కనిపిస్తుంది. అలాగే మావోయిస్టులకు సంబంధించినటువంటి మెడిసిన్స్ ఇవన్నీ మనకు కనిపిస్తుంది. అలాగే వాళ్ళ షూలు, అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి వాటర్కి సంబంధించినటువంటి వస్తువులు కూడా మనకు కనిపిస్తున్నాయి. అట్లాగే మనం చూ చూడొచ్చు వైర్లు, అంటే ఏదైనా విధ్వంసం చేసే ముందు మావోయిస్టులు వీటిని ఉపయోగిస్తారని బలగాలు అయితే చెప్తున్నాయి. మనం చూడొచ్చు మావోయిస్టులకు సంబంధించిన వైర్లు, అలాగే వాళ్ళ షూ, ఇవన్నీ మనం చూడొచ్చు. ఇంకా వాళ్ళు భోజనానికి ఉపయోగించే గిన్నెలు.
द्वारा एक बयान जारी कर जानकारी दी जा रही है। जंगल में थाना क्षेत्र के पीड़िया के जंगलों में बारह माओवादियों को मार गिराने में पुलिस के जवानों को बड़ी
ఇవి ఇంకా ముఖ్యంగా మనం చెప్పుకుంటే మందు పాత్రలకు సంబంధించినటువంటి పదార్థాలు ఇవన్నీ మనం చూస్తున్నాం. ఇక మనం చూడొచ్చు బీజిఎల్స్, ఇవి ఇవి రాకెట్ లాంచర్లు. ఈ మధ్య కొంత మావోయిస్ట్ పార్టీ వీటిని తయారు చేసుకొని సొంతంగా వీటిని వినియోగిస్తుందని పోలీసులు చెప్తున్నారు.
बयान आया।
చూడొచ్చు మావోయిస్టులు తయారు చేసినటువంటి టిఫిన్ బాంబులు మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నాయి. అలాగే వాకీటాకీ, మావోయిస్టులకు సంబంధించినటువంటి వాకీటాకీ కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. అలాగే తుపాకులు కూడా మనం చూడొచ్చు. ఇవి కొన్ని చెక్క తుపాకులుగా మనకు కనిపిస్తున్నాయి. అలాగే ట్వెల్వ్ బోర్ తుపాకులని బలగాలు అయితే చెప్తున్నాయి. మనం చూడొచ్చు మావోయిస్టులకు సంబంధించినటువంటి తుపాకులు. ఇందులో.
बरामद किया है। ये जिलेटिन स्टिक है, ये एक तरह का विस्फोटक है और जब भी किसी तरह के बम का इस्तेमाल करते हैं, बम बनाए जाते हैं माओवादियों के द्वारा, तब इस जिलेटिन पाउडर का इस्तेमाल किया जाता है, जिलेटिन का इस्तेमाल किया जाता है।
అలాగే మావోయిస్టులకు సంబంధించినటువంటి ఇవన్నీ బట్టలు, వాళ్ళ యూనిఫామ్స్ కూడా మనకు కనిపిస్తున్నాయి. యూనిఫామ్స్ ఇవన్నీ మనకు వాళ్ళ దుస్తులు, వాళ్ళకి సంబంధించినటువంటి వస్తువులు అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి.
इसके अलावा ये मटेरियल के सेल हैं, माओवादी अपने ही फैक्ट्री में इसका निर्माण किया जाता था।
మొత్తం నిన్న జరిగినటువంటి ఎన్కౌంటర్లకు సంబంధించి రికవరీలో భాగంగా మావోయిస్టుల దగ్గర నుంచి ఇవి రికవరీ చేసుకున్నట్లుగా బలగాలు అయితే చెప్తున్నాయి.
ये
అయితే మృతదేహాలకు పోస్ట్ మార్టం మొత్తం పూర్తయింది. అయితే ఇంకా చనిపోయిన వారిని అయితే మాత్రం బలగాలు అయితే గుర్తించలేదు. ప్రస్తుతానికైతే ఎవరు అనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నామని పోలీసులు అయితే చెప్తున్నారు.